సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్ రావణ కాష్టంలో రాజుకుంటుంది. దీనికి కారణం ఏంటి? ఓవైపు పాకిస్తాన్ ఆర్మీ, మరోవైపు పాకిస్తాన్ పోలీసు బలగాలపైన సొంత పౌరులే తిరుగుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దీన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతదేశం నుంచి విడిపడిన తర్వాత పాకిస్తాన్ ఐదు జాతుల సమాహారంగా ఉండేది. ఈ ఐదు జాతుల్లో ప్రధానమైనటువంటి జనాభా పరంగా పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి బెంగాలీలు విడిపోయిన తర్వాత తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా మారిపోయింది. కానీ పశ్చిమ పాకిస్తాన్లో మాత్రం నాలుగు జాతులకు సంబంధించినటువంటి, అంటే ఎథ్నిక్ గ్రూప్స్కి సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళ మధ్య ఇప్పటికీ సఖ్యత కుదరనటువంటి పరిస్థితుల్లోనే ఎప్పటికప్పుడు సామాజిక అలజడి అనేది పాకిస్తాన్ని కుదిపేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక అచేతనత్వం పాకిస్తాన్ని మరింతగా దెబ్బతీస్తుంది. ఆ విషయాన్ని విశ్లేషించేటువంటి క్రమంలో మనం ఒకసారి వాటి జాతుల సమస్య ఏంటి అనేది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్లో మేజర్ ఎథ్నిక్ గ్రూప్స్, ఇది పాకిస్తాన్ మ్యాప్ కాదు, ఓవరాల్గా చెప్పాలంటే ఇది పశ్చిమ ఆసియా, పశ్చిమ ఆసియా కింద కూడా రాదు, సౌత్ ఆసియా సౌత్ ఆసియా అంటే దక్షిణాసియాలో ఒక భాగం కింద మనం చూడాల్సి ఉంటుంది. ఇందులో కొంత భాగం ఇక్కడ, ఇది మొత్తం భారత్, ఈ లైన్ అంతా కూడా ఇది కూడా భారతే, ఈ పార్ట్ కూడా మనం భారత్గానే చూడాలి. ఇది కాశ్మీర్, ఆక్రమిత కాశ్మీర్కి సంబంధించినటువంటి మ్యాప్. ఇందులో కొంత భాగం పాకిస్తాన్ కంట్రోల్లో ఉంది. ఇక ఇది పాకిస్తాన్ మ్యాప్ అయితే ఇటు సైడ్ ఇరాన్ ఉంది, ఇటు సైడ్ ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఇదంతా ఇక్కడ పాకిస్తాన్ మ్యాప్ మనం ఇక్కడ వరకే చూడాల్సి ఉంటుంది. కానీ నాలుగు ఎథ్నిసిటీస్ని వివరించేటువంటి క్రమంలో ఇది ఎథ్నిక్ గ్రూప్స్ మ్యాప్గా మనం చూడాలి. కాబట్టి ఇందులో ఈ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది పంజాబీలు, పంజాబీ ముస్లిమ్స్ అంటే పంజాబీ తెగకు చెందినటువంటి ముస్లిమ్స్. ఇందులో పంజాబీ, పంజాబ్ స్టేట్ హిందూ, సిక్ గ్రూపులుగా ఉన్నటువంటి భాగం మాత్రం భారతదేశంలో ఉంది. కాబట్టి ఈ భాగంతో మనకు సంబంధం లేదు. కానీ పాకిస్తాన్లో ఈ భూభాగం మాత్రమే పాకిస్తానీ పంజాబీ భూభాగం. ఈ భూభాగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మిగతా జాతుల్ని డామినేట్ చేస్తున్నారనేటువంటి అభిప్రాయం నుంచే రాను రాను అంతర్గత సంక్షోభం మొదలవుతూ వస్తుంది. సో ఇక ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నదంతా కూడా బలూచిస్తాన్ స్టేట్. బలూచిస్తాన్ బలూచీలది ఒక ప్రత్యేకమైనటువంటి తెగగా మనం చూడాలి. వాళ్ళకు ఉండేటువంటి ప్రత్యేకతలు, వాళ్ళకు ఉండేటువంటి సంప్రదాయాలు, ఆచారాలు అన్నీ కూడా కోర్ పంజాబీ ముస్లిమ్స్ కంటే కూడా భిన్నంగా ఉంటాయి. అందుకనే ఇక్కడ పొసగనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ గ్రీన్ కలర్లో ఉన్న ఏరియా మొత్తం కూడా పష్తూన్స్ తెగకి చెందినటువంటి వీళ్ళకి ఎక్కువగా ఆఫ్ఘనిస్తాన్తో రిలేషన్స్ ఉంటాయి. పైగా ఈ గ్రీన్ ఆఫ్ఘనిస్తాన్ మొత్తం పష్తూన్స్ ఎక్కువగా కనిపిస్తున్నటువంటి ఇదంతా కూడా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి భాగం. ఈ కొంత భాగం మాత్రమే మనం చరిత్రలో చదువుకున్నాం, వాయవ్య సరిహద్దు రాష్ట్రాలు అని చెప్పని భారతదేశ చరిత్రలో చదువుకునేటువంటి ప్రాంతం అనమాట అది. ఇక్కడంతా పష్తూన్లు ఎక్కువగా ఉంటారు. ఇక ఈ పసుపు రంగులో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా సింధీలు, అంటే వీళ్ళు ఎక్కువగా హిందువులకి హిందువుల నుంచి హిందూ మతం నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళు, వ్యాపారవేత్తలు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఈ సింధీల్లో చాలామంది వలస వెళ్ళిపోయారు. కానీ ఇస్లాంలో కన్వర్ట్ అయినటువంటి ముస్లిం సింధీలు మాత్రమే పాకిస్తాన్లో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ నాలుగు జాతులకి సంబంధించినటువంటి చరిత్రను చూస్తే కనుక కేవలం ఈ సెంట్రల్ పంజాబ్ అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ పంజాబ్ ప్రాంతంలో ఉన్న వాళ్ళదే మొదటి నుంచి డామినేషన్. పాకిస్తాన్ ప్రధానమంత్రులు కానీ పాకిస్తాన్ సైన్యాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా పంజాబ్ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ శాతం ఇప్పటివరకు ఉన్నారు. మిగతా రాష్ట్రాల వారికి ఎవరికి కూడా అవకాశం రాలేదు. అసలు బెంగాల్ అంటే తూర్పు పాకిస్తాన్ విడిపోయి బంగ్లాదేశ్ ఆవిర్భవించడానికి కారణమే అక్కడ ఉన్నటువంటి వారికి నాయకత్వాన్ని అప్పగించడానికి ఏమాత్రం ఇష్టం లేకపోవడం వల్ల పంజాబీ పాకిస్తానీ పంజాబీలు చేసినటువంటి ఆధిపత్య ద్వారానే తూర్పు పాకిస్తాన్ విడిపోయి బంగ్లాదేశ్గా ఆవిర్భవించడానికి కారణమైంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ నాలుగు తెగల మధ్య ముఖ్యంగా బలూచీలు సపరేట్ స్టేట్ అంటున్నారు, సింధు దేశ్ అని వీళ్ళు అంటున్నారు, పష్తూన్లు కూడా ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్వా అనేటువంటి స్టేట్ విడిపోయి ఆఫ్ఘనిస్తాన్లో కలవాలని లేదా ఇండిపెండెంట్గా ఉండాలనేటువంటి చర్చ. వీళ్ళెవ్వరికీ సంబంధం లేనటువంటి వాళ్ళు ఇక్కడ ఆక్రమిత కాశ్మీర్ అనేటువంటి పేరుతో కాశ్మీర్ని స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ అప్పట్లోనే చేసింది కాబట్టి ఆ భూభాగం ఉంది. సో వీళ్ళందరి మధ్య ఇప్పుడు ఒక చిచ్చు రాజుకుని ఉంది. ముస్లిం చట్టాలలో షరియా చట్టం చాలా ముఖ్యమైనటువంటి చట్టంగా చాలామంది అత్యంత విశ్వాసాన్ని చూపించేటువంటి, మత పట్ల విశ్వాసం చూపించేటువంటి వారందరూ కూడా పాటించాలని భావించేది. ముస్లిం చట్టాలని అమలు చేయాలనేటువంటి కొందరు, అలానే ప్రజాస్వామిక విధానాలను అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరికొందరు, చివరికి మమ్మల్ని అణిచివేస్తున్నారనేటువంటి దిశగా దానిపైన స్వాతంత్ర పోరాటంగా మారిపోయినటువంటి స్థితిని మనం పాకిస్తాన్లో చూస్తున్నాం. ఈ క్రమంలోనే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆవిర్భవించింది. అలానే ఫక్తూన్వా, ఖైబర్ పఖ్తూన్వా ప్రాంతంలోనేమో పూర్తిగా తాలిబన్ తాలిబన్ ఆఫ్ పంజాబ్ ఆవిర్భవించింది. ఇక దేశవ్యాప్తంగా అశాంతి రాజుకోవడానికి కారణం నాయకత్వ లోపము, అలానే సమర్థ నాయకత్వం, మిగతా వారందరినీ దేశం మొత్తాన్ని ఒకే తాటిపైకి తీసుకొచ్చేటువంటి నాయకత్వం లేకపోవడంతో పాకిస్తాన్లో అంతర్గత సంక్షోభం రోజు రోజుకి ముదిరిపోతుంది. రాబోయేటువంటి రోజుల్లో పాకిస్తాన్ నాలుగు ముక్కలైనా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటి సంకేతాలను చాలా స్పష్టంగా ఇస్తుంది.